కర్నూలు జిల్లా వారి హెచ్చరిక సైబర్ నేరగాళ్లు మీకు వాట్సాప్ ఫేస్బుక్ టెలిగ్రామ్ ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా యాప్స్ ద్వారా మీరు ఇంటి వద్దనే ఉండి వర్క్ చేస్తూ డబ్బు సంపాదించుకోవచ్చని మీకు మోసపూరితమైన లింకులను పంపిస్తారు నిరుద్యోగులైన యువత మరియు వ్యాపారస్తులు ఇటువంటి మోసపూరిత ప్రకటనలకు ఆకర్షితులై సైబర్ నేరగాళ్లు ఇచ్చే గేమ్ టాస్క్ లందు పాల్గొంటున్నారు మొదట సైబర్ నేరగాళ్లు సినిమాలు టెలిషాపింగ్ స్టార్ హోటల్స్ విమాన సర్వీసులకు మరియు వివిధ ప్రోడక్ట్స్ కు రేటింగ్ ఇవ్వమంటారు ఈ విధంగా చేసినందుకు చిన్న మొత్తంలో డబ్బును మీ అకౌంట్కు చెల్లిస్తారు తరువాత మీరు ఇంకా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చని ఆశ కల్పించి నీచే ఎక్కువ మొత్తంలో డబ్బులను వారి అకౌంట్ కు ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు దీని ద్వారా మీకు వచ్చే లాభాలను డిజిటల్ రూపంలో మీ ఫోన్ నందు చూపిస్తూ మీ వద్ద నుండి వీలైనంత ఎక్కువ మొత్తంలో డబ్బును వారు ట్రాన్స్ఫర్ చేయించుకొని మిమ్మల్ని మోసం చేస్తారు దయచేసి జిల్లా యువత అందరూ ఈ విధమైన మోసాల పట్ల అప్రమత్తతతో ఉండి ఏ విధమైన మోసాలకు గురి కావద్దని పోలీస్ వారి విజ్ఞప్తి ఎవరికైనా ఇటువంటి కాల్స్ వచ్చినా ఎవరైనా ఇటువంటి మోసాలకు గురి అయిన వెంటనే వన్ నైన్ త్రీ జీరో టోల్ ఫ్రీ నంబర్ కు ఫోన్ చేయండి లేదా మా సైబర్ క్రైమ్ వెబ్సైట్ పోర్టల్ నందు వెంటనే రిపోర్ట్ చేసి మీ సమీప పోలీస్ స్టేషన్ లో తెలియబరచబలేరు